అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ గారి అరెస్టు జరిగిన తర్వాత నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ కొడాలి నాని గారి అరెస్ట్ మీదే. సో కొడాలి నాని అరెస్టు ఎప్పుడు ఉంటుంది అని. సో యాక్చువల్లీ విజిలెన్స్ కానీ, పోలీసులు కానీ, ఇంటెలిజెన్స్ కానీ కూడా వాళ్ళు కూడా గుడివాడ నియోజకవర్గంలో జరిగిన అక్రమాల మీద, ఆ వ్యవహారాల మీద ఫోకస్ పెట్టారు. సో కొడాలి నాని గారికి సంబంధించిన వ్యవహారాలు గత 5 ఏళ్లలో ఏమేం జరిగాయి, కాన్స్టిట్యున్సీలో భూ కబ్జాలు, బెదిరింపులు, అక్రమాలు, ఈ ఆరోపణలు, దాడులు, దౌర్జన్యాలు, వీటన్నింటికి సంబంధించి ఒక రిపోర్టు తెప్పించారు. కానీ దీనిలో లీగల్గా చట్టబద్ధంగా పూర్తి స్థాయిలో కొడాలి నానిని ఇరికించేంత ఆధారాలు రాలా. ఇక్కడ ఒకటి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఎవరినైనా అరెస్ట్ చేశారంటే ఏదో వీళ్ళని కక్ష సాధింపు కోసం అరెస్ట్ చేశారు, ఆధారాలు లేకపోయినా అరెస్ట్ చేసేశారు అని అనిపించుకోకుండా ఒక పకడ్బందీ ప్లాన్ చేసి ముందుగానే ప్రాథమిక విచారణ చేసి, ప్రాథమిక విచారణ అంటే ఒక 80% విచారణ దర్యాప్తు ముందుగానే జరిపించి విజిలెన్స్ ద్వారానో, ఇంటెలిజెన్స్ ద్వారానో, టాస్క్ ఫోర్స్ ద్వారానో రిపోర్ట్ తెప్పించుకొని అందులో దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా ముందుగానే రెడీ చేసుకొని బలమైన ఆధారాలు, బలమైన సాక్ష్యాలు, బలమైన నివేదికను సిద్ధం చేసుకొని ఆ తర్వాత అరెస్ట్ వరకు వెళ్తున్నారు. అలా చేయడం వలన రేపు పొద్దున్న లీగల్గా ఇబ్బంది అవ్వదు. ఇవన్నీ రెడీ చేసుకోకుండా అరెస్ట్ చేస్తారనుకోండి, అరెస్ట్ చేసిన 24 గంటల్లో కోర్టుకు తీసుకెళ్ళాలి. కోర్టులో వాళ్ళు బెయిల్ పిటిషన్ వేయొచ్చు, క్వాష్ పిటిషన్ వేయొచ్చు. దానికి విరుగుడుగా వీళ్ళు వాదించాలి అంటే వీళ్ళ దగ్గర బలమైన సాక్ష్యాలు ఉండాలి. గత వైసీపీ ప్రభుత్వం అలాగే చేసింది. అందుకే చాలామంది చాలా కేసుల్లో వైసీపీ ప్రభుత్వం చివాట్లు తిన్నది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాత్రం అలా చేయట్లా. సోషల్ మీడియా చిన్న చిన్న కేసుల్లో వీళ్ళు పెద్దగా దర్యాప్తు చేయట్లేదు, లోతుగా వెళ్ళట్లేదు. కానీ ఈ పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో, వంశీ గారు, నాని గారు, ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరెస్టుల విషయంలో మాత్రం అబాసుపాలు కాకుండా, పరువు పోకుండా పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరిస్తున్నారు. సో దానిలో భాగంగా ఈ కొడాలి నాని గారికి సంబంధించి ఇప్పటి వరకు వాళ్ళు సేకరించిన ఆధారాల్లో ఎక్కడా కూడా నాని గారి పాత్ర పూర్తి స్థాయిలో ఉంది అని లేదు. ఆయన అనుచరులో లేదంటే ఆయనకు సంబంధించిన వాళ్ళు, వైసీపీ నాయకులు వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళకి సంబంధించి దౌర్జన్యాలు, దందాలు, ఆధారాలు బయటకు వస్తున్నాయి. కానీ కొడాలి నాని ఇన్వాల్వ్ అయింది ఆయన నోటి దురుసు, నోటితో మాట్లాడిన విషయాలు బయటకు ఉన్నాయి. కానీ అవి చట్టపరంగా దాని మీద కేసులు నమోదు చేయలేరు. చట్టపరంగా ఆ మాటలకి వాళ్ళనేమి అరెస్ట్ చేయలేరు. అదంత సీరియస్ కాదు. అది రాజకీయంగా నైతికంగా తప్పవచ్చు, యాజ్ ఏ మానవీయ కోణంలో తప్పవచ్చు. కానీ చట్టం ప్రకారం లీగల్గా చూసుకోవాలంటే ఆయన ఇలా అన్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తాం అంటే అవ్వదు కదా. సో దానికి ఏ కోణంలో అరెస్ట్ చేయొచ్చు అనేది చూస్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఏమీ దొరకలేదు కాబట్టి, ఏవో ప్రాథమికంగా ఒక 10 to 20% దొరికాయి కాబట్టి మేబీ మనకున్న సమాచారం ఒక నెల రోజులు దాటొచ్చు, నెల 2 నెలలు అవ్వచ్చు. ఆ తర్వాతే ఈ అరెస్ట్ అంతా ఉంటుంది తప్ప ఈలోగా అయితే ఉండదు. ప్రస్తుతానికైతే ఏమీ దొరకలేదు అనేది ఈ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి బయటికి తీస్తున్నారు. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డికి సంబంధించి, పెద్దిరెడ్డి గారికి సంబంధించి, సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించి, అలాగే ఇంకా కొంతమంది పెద్ద పెద్ద నాయకులకు సంబంధించి కూడా రిపోర్ట్స్ రెడీ చేసుకున్నారు. దీనిలో కొంతమంది మీద ఆధారాలు దొరికాయి, కొంతమంది మీద ఆధారాలు అయితే దొరకలేదన్నమాట. ప్లస్ వంశీ గారి ఎపిసోడ్ ఇంకా కొన్నాళ్ళు ఆయన జైల్లో ఉన్నంతకాలం కొన్నాళ్ళు చర్చనీయాంశంగానే ఉంటుంది కాబట్టి ఆ తర్వాత నెక్స్ట్ వికెట్ వేద్దామనే ఆలోచనలో కూడా ఉండొచ్చు. Thank you.